కల్తీ కల్లు ఘటనలో కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టడంలో అలసత్వం వహించడమే కాకుండా కాంగ్రెస్ పార్టీకి చెందిన వారే ఆ కాంపౌండ్స్ ను నడిపిస్తుండటంతో వాటిపై చర్యలు తీసుకోవడం లేదని కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆరోపించారు. ఈ ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు ఇరవై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందజేయాలని డిమాండ్ చేశారు. ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఈ ఘటన జరిగిందని వారి కఠినంగా శిక్షించాలన్నారు. ఘటన జరిగిన వెంటనే కల్లు కాంపౌండ్స్ అధికారులు తెలుపుతున్న తానే స్వయంగా కాంపౌండ్లోకి వెళ్లామని, ఎక్కడ సీజ్ చేశారో చూపించాలని ప్రశ్నించారు. ఇద్దరు మంత్రులు ఆసుపత్రికి వెళ్లి పరామర్శించడమే తప్ప అండగా నిలవలేదని విమర్శించారు. నిమ్స్ ఆసుపత్రి అంబులెన్స్ లో బాధితులను తీసుకుని వెళితే వారు చేర్పించుకోక అటు ఇటు తిప్పడంతోనే పలువురు చనిపోయినట్లు ఆయన వెల్లడించారు. బాధితులకు న్యాయం చేయకపోతే కుటుంబాలతో కలిసి ప్రభుత్వ వైఖరిని ఎండగట్టేలా కార్యక్రమాలను చేపడతామని అన్నారు.
మీతో ఎవరైనా మాట్లాడిరా? ఆ కళ్ళు షాపులు ఉంటే ఏమన్నా ఇస్తాను నేను.
లేదు, నేను అసలు నేను నేను ఉండేది అక్కడ ఉంటాను ఖైరతాబాద్. ఇక్కడ మా సిస్టర్ వాళ్ళు వచ్చి ఉంటారు.
చెల్లెలు ఊరి ఊర్లో ఉంది, వస్తురు వాళ్ళు కూడా. నేను వెళ్ళి ఆమె కూడా ఆరోగ్యం బాగాలేదు, వెళ్ళిర్రు, వాళ్ళు వస్తురు.
మా మదరు మేము అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతారు.
బయలుదేరినట్టు వాళ్ళు కూడా.
చిన్న చిన్న చెల్లెలు కూడా వచ్చి వెళ్తుంది. అబ్బాయి ఉంటాడు, మనవాడు ఉంటాడు, తోడు.
మనవాడు తోడుకుంటాడు.
ఇక వాళ్ళిద్దరూ.
నాన్నగారు కూడా.
ఆమె రమ్మన్నా, మళ్ళీ బిడ్డని రమ్మా.
ఏడు సీల్ చేసిరా అనేది సీల్ చేసామని చెప్పి ఏడ సీల్ చేసారు?
ఇటువంటి కల్కంపూర్లు ఒకటి సాయిశరణ్ కాలనీ, హైదర్ నగర్, అదేవిధంగా సర్దార్ పటేల్ నగర్లో ఉన్నటువంటి కల్కంపూర్లో పెద్ద ఎత్తుగా మందు పదార్థాలను కలిపి ప్రజలను ప్రాణాలతో చెలగాటమాడినటువంటి వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోమని, అదేవిధంగా ఏ కల్కంపూర్లు అయితే సీల్ చేయమని చెప్పి మేము ఫస్ట్ డే నాడే మేము డిమాండ్ చేశాం. మరి ఈరోజు చూస్తే ఎనిమిది మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. దాని తర్వాత సుమారు నలభై యాభై మంది ఇప్పటికే హాస్పిటల్ పాలయ్యారు. అది కూడా ఎంత విచిత్రమైనటువంటి విషయం అంటే, ఎంత దుర్మార్గమైన విషయం అంటే, వాళ్ళు నిమ్స్ తీసుకుపోతాం, అంబులెన్సులు తీసుకొని నిమ్స్కి వెళ్తామంటారు. నిమ్స్ వాళ్ళు మాకు సంబంధం లేదు, అదేవిధంగా వేరే హాస్పిటల్ తీసుకోమని వాళ్ళు హెచ్చరించడం వలన అక్కడ ఇక్కడ తిరిగి కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. సరే, ఓకే, ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళను వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అయినప్పటికీ కూడా వాళ్ళు కనీసం అంబులెన్స్ అరేంజ్ చేయకుండా, ఒక డీసీఎం అరేంజ్ చేయకుండా చనిపోయినటువంటి వాళ్ళను ఏడ దొరికితే వాడేసి ఎన్ని ఇబ్బందులు పెడుతుంది ప్రభుత్వం అంటే అన్ని ఇబ్బందులు పెడతా ఉంది. ఇక్కడ చూస్తా ఉన్నారు ఇప్పుడు ఈడ ఆ అధికారులు ఏం చెప్పారు, మేము మూడు సీల్ చేసామని చెప్పారు. ఇప్పుడు చూస్తారు మీ కళ్ళ ముందే లోపలికి వచ్చాను, ఎక్కడ సీల్ లేవు, సీసాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అంటే ఎంత దొంగ మాటగా మారుతున్నారంటే, ఇద్దరు మంత్రులు వచ్చి నిన్న స్టేట్మెంట్ ఇచ్చిపోయారు, మూడు సీల్ చేశాం, నలుగురు మీద యాక్షన్ తీసుకున్నాం అని చెప్పి గొప్ప గొప్ప మాటలు చెప్పడం తప్ప చనిపోయినటువంటి వాళ్ళకు ఈ రోజున నష్టపరిహారం ఏమి ఇస్తున్నారనేది ప్రకటించకుండా, ఉన్న వాళ్ళని ఏ రకంగా రక్షించాలనేటువంటి ఆలోచన లేకుండా ప్రజలతో చెలగమాట్లాడుతున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఎందుకు నీ పార్టీ లీడర్ల లీడర్లది హైదర్నగర్ షాప్ అని ఆలోచన చేస్తున్నారా? నీ కాంగ్రెస్ కార్యకర్తల కలకంపోలను ఆలోచన చేస్తున్నారా? ప్రజలు ఎంతమందిని చనిపోయినా సరే మా కాంగ్రెస్ కార్యకర్తలు బాగుండాలని ఆలోచన చేస్తున్నారా? ఎట్టి ప్రజలు హెచ్చరిస్తా ఉన్నాం, మీరు ఇరవై లక్షల రూపాయలు చనిపోయిన వ్యక్తులకు నష్టపరిహారం ఇవ్వాలి.
డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వ పరంగా. మీ వల్ల నిరుపేదలు ఈ రోజున నిరుపేదలు చనిపోతూ ఉంటే పట్టించుకునేటువంటి పాపనం మీరు పోతున్నా ఉన్నారు. ఈ రోజున ముఖ్యమంత్రి గారు స్పందించాడు, వాళ్ళ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే, మరి ఆయన కాన్షియస్లో ఈ రోజున ఇంత పెద్దగా చనిపోతే మరి ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాకున్నటువంటి మా బీదోళ్ళు చనిపోయారు, మాకు ప్రకటించమని ఒక్క ఎమ్మెల్యే, కనీసం స్థానిక ఎమ్మెల్యే కూడా పట్టించుకున్న పాపాన పోలే. వచ్చి చూసిపోవడం కాదు, మీ ప్రభుత్వం ఉంది, మీ ప్రజలు చనిపోతూ ఉన్నారు, ప్రజలకు న్యాయం చేయమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఈ రకంగా ప్రజలతో చెలగాటం అవుతే పార్టీ పరంగా ప్రజలను తీసుకొని ఖచ్చితంగా మేము పోరాడతాం. ఏదైతే ఇందిరా హిల్స్లో ఉన్నటువంటి సాయి శనకాల్లో ఉన్నటువంటి షాప్ ఉందో, గతంలో రెండేళ్ల కింద ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రజలందరూ కూడా దీన్ని మూసేయమంటే అక్కడ ఉన్నటువంటి నడిపించే వాళ్ళు వచ్చి వీళ్ళని చంపేస్తామని చెప్పి భయభ్రాంతులు చెప్పారట. ఇక్కడ ఎన్నోసార్లు పోరాటాలు జరిగినాయి వన్ ఇయర్లో, వన్ అండ్ హాఫ్ ఇయర్లో, అయినా పట్టించుకునే పాపానం పోలేదు. నేను ఇప్పటికైనా అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాను, మీరు తప్పుడు ఆలోచన చేసుకోకుండా, తప్పుడు మాటలు చెప్పకుండా ప్రజలతోని చెలగాటం ఆడితే ఖచ్చితంగా తగిన గుణపాఠం ఉంటుంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులకు హెచ్చరిస్తా ఉన్నాను నేను, మీరు డబ్బులకు అమ్ముడు పోయేపటికనే ఈరోజు ఈ రకంగా జరుగుతుంది, ప్రజల చేత చెలగాటం అవుతా ఉంది. వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇంకెంతమంది చనిపోతారో తెలియని పరిస్థితి. ఉన్న వాళ్ళను కూడా కాపాడుకోమని, ఎవరైతే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని కాపాడమని.
ఒక నిమిషం.
లక్ష్మి
యాభై మంది లేకుంటే ఊరు వెళ్ళింది, కళ్ళు
ఎడవని కంపౌండ్
ఇక్కడనే వస్తారు.
ఇప్పుడే కొడుకు
అక్కడే
పోస్ట్ మార్టం
పోస్ట్ మార్టం ఏం కాలేదు.
ఎందుకు చేయలే?
వాళ్ళకి ఇష్టం లేకుండా పోస్ట్ మార్టం చేయడం, అందుకని చేయలేదు. ఇది ఈమె డెత్ అయిన తర్వాతనే ఈ కళ్ళుదంతా బయటపడింది.
ఆయన ఉంటే ఎంతసేపు ఉంటుంది?
ఓ టూ అవర్స్ మధ్యాహ్నం తాగింది కళ్ళే.
ఒక్క కళ్ళే కదా, రెండు రోజులు చేస్తే అంట తాగి పండుకొని అట్లే ఉన్నాను. మేము లేవు, ఊళ్ళో ఉన్నాను.
చాలా మంది ఇబ్బంది పడుతుంది సార్. ఇప్పుడు ఈ రోజు ముప్పై మంది ఉన్నారు నిమ్స్లో, హోలిస్టిక్ హాస్పిటల్.
ఈడ కంపౌండ్ రాకుండా చేద్దాం.
అదొక్కటి బంద్ చేయండి సార్ మీకు దయచేసి.
అది అది లేకుండా చేయండి సార్.
సార్ కంపౌండ్ వస్తే నేనే వస్తా.
మూడు రోజులు అయితే మళ్ళీ తీస్తారు.
తీస్తారు, నాకు తెలిసిన సంగతి. నేనే వస్తా ఈసారి.
ఆయన ఎవరి కాడికి వాళ్ళ కాడికి వెళ్తాడు, మళ్ళీ తీస్తాడు.
నేను వచ్చి ఎట్లా చేస్తాడో చూస్తాను. ఎవడు అడ్డం వస్తాడో.
వారం రోజులు ఇంటింటికి తిరిగి జనాలను గ్యాదర్ చేసి మరి ఆటోలు మేము బుక్ చేసి అంబులెన్స్ మాట్లాడుకొని మా బస్సులో మేమే పంపించినాం సార్. మొన్న ఆ నెక్స్ట్ డే మాత్రము హెల్త్ ఆఫీసర్స్ వచ్చారు, కానీ ఫస్ట్ నుంచి ఎవరు ఏం చేయలేదు. మేమే దగ్గర ఉండి పద్దెనిమిది మందిని పంపించినాం సార్. నిన్న ఒక ముగ్గురిని పంపించాం, ఇరవై ఒక మందిని పంపించాం.
నిన్న చనిపోయిన ఆయన కూడా చనిపోయినాడు
నిన్న నిన్న ఒక ఆమె చనిపోయింది నర్సమ్మ.
ఇవాళ పొద్దుల
ఇంకా రాలేదు, బాడీ రాలేదు.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి పంపించినాం సార్. మన బస్సుకి ఇరవై ఒకటి పంపించినాము. చాకలి నరసింహ చనిపోయింది.
కంపౌండ్ పెట్టుకుని పెట్టిన కంపౌండ్
పన్నెండు పదమూడు సంవత్సరాలు
రెండు చేసినా మళ్ళీ పెట్టుకున్నారు.
మూడు సార్లు ఇష్యూ చేసి పలగొట్టి
బంద్ చేసినాం బిచ్చపాటి ఉన్నప్పుడు మళ్ళీ
అప్పుడు కూడా ఇద్దరు చనిపోయారు కదా, శంకర్ చనిపోయాడు, చనిపోయినప్పుడే అప్పుడు ఇద్దరు చనిపోయారు.
ఈసారి మళ్ళీ ఓపెన్ చేస్తే నా దగ్గర యాభై అరవై పెట్టెలు అమ్ముతున్నాయంట.
దాంట్లో కలుపుతారు ఇలా కలిపేది కూడా అమ్మింది ఒరిజినల్ అమ్ముతారంటే ఓకే, అడ్డమైంది అన్ని కలిపి జనాలకు చంపుతున్నారు వాళ్ళ డబ్బుల గురించి.
సార్ లోపల పెద్దగా
మన కాలనీలో సిఐ సార్ తెలియదు, మన కాలనీ సాయిచరణ్ కాలనీ ఎక్కడ ఉందని అట్లా వచ్చి ఇంత అదైపోయారు. ఇంత పంచాయతీలు ఇక్కడ
ఇంకో ఇట్లా పెద్ద డబ్బు ఉంది, దానిలో నాకు కళ్ళు
కళ్ళు బయట నుంచి వచ్చేదేం లేదు, మొత్తం కలిసి ఆడనే తయారు చేస్తాం. డైరెక్ట్ దానికి ట్యాబ్
లోపల ఎస్ఐ సార్ ఇట్లా వస్తే లోపలికి పోయి చూసాం, పెద్ద టబ్బు సీల్ చేయలేదు.
చేయలే
తాళం వేసిర్రు, తాళం వేసిర్రు అంతే.
తాళం వాళ్ళే వేసిర్రు. తాళం అంటే ఒక గేట్ కి తాళం ఉండే సార్, చైన్ వేసి వేసిర్రు. ఈతల గేట్ ఓపెన్ ఉంది, లోపల ఒక రూమ్ అయితే ఓపెన్ ఉంది, ఒక రూమ్ తాళం ఉంది.
సార్ వచ్చి
ఆ ఉన్న మెటీరియల్ అంతా షిఫ్ట్ చేసేసి దీని నుంచి ఈ ఇష్యూ అయిన రోజు.
నిన్న ప్రెస్ నోట్ ఇచ్చిన రెండు షాపులు హైదర్ నగర్ కింద బి కౌంటర్ అని, ఆ మూడు కూడా ఆల్కహాల్ ఎక్కువ ఉందని ఆల్రెడీ సిఐ గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు.
మీరు పనండి, మళ్ళీ తెరిస్తే
సార్ వచ్చినాడు.
నేను వచ్చి పరగొట్టేస్తాను.
మూడు లైసెన్స్ సస్పెండ్ చేసిన నిన్న
చేస్తారు, మళ్ళీ మళ్ళీ ఆన్ చేస్తారు, మళ్ళీ డబ్బులు తింటారు, మళ్ళీ చేస్తారు. తెలియదు.
రెండు రెండు పోస్ట్ మార్టం రెడీ ఉన్నాయండి గాంధీలో. ఒకటేమో రాత్రి ఆదర్శ నగర్ చనిపోయింది, సెవెంటీ ఇయర్స్ పెద్ద మనిషి. ఇంకోటేమో
చాకలి కూడా ఆమె సార్.
ఈ గల్లీనే
ఎవరున్నారు వాళ్ళు? ఉన్నారా?
అందరూ అందరూ
హాస్పిటల్.